కుంభరాశిలో శని భగవానుడు ఉండడం జరిగింది. ఈ కుంభరాశిలో నుండి వక్ర దృష్టి అంటే కంప్లీట్గా గ్రహము వెనక్కి రాకుండా చూపు, జస్ట్ ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం, మనం ఎన్ని లుక్స్ చూస్తాము, ఇటు చూస్తాము, ఇటు చూస్తాము, ఇటు చూస్తాము, పైకి చూడగలుగుతాము. అదేవిధంగా ఈ యొక్క శనైశ్వరుడు రేపు 29వ తారీఖు, ఇదే జూన్ నెలలో 29వ తారీఖు 2024లో బ్యాక్ లుక్ ఇస్తున్నాడు. అంటే బాస్ is back. అయితే ఇక్కడ ఒకటి గమనించండి, కొందరికి కొన్ని దగ్గర దాకా వచ్చి ఆగుతున్నాయి కొన్ని రాశుల వారికి. కొన్ని రాశుల వారికి ఏమో అంటే ఇప్పుడు ఎట్లా అంటే అతివృష్టి అనావృష్టి అయిపోయింది ఇక్కడ. ఇప్పుడు ఈ శని బ్యాక్ దృష్టి ద్వారా అందరిని సిట్రేట్ చేసిపోతాడు. ఉందరా? ఎట్లా ఉదాహరణకు మేషరాశి వారిని తీసుకుందాం జనరల్గా. మళ్ళీ మనం 12 రాశుల గురించి క్షుణ్ణంగా ఒక్కొక్క రాశి గురించి ఒక్కొక్క ఎపిసోడ్ చేద్దాం.
తప్పకుండా.
జస్ట్ వన్ పాయింట్ చెప్తా. మేషంలో ఉండేటువంటి వారికి ఫస్ట్ ఇచ్చేది ఉద్యోగం. ఉద్యోగం ఇస్తున్నాడు. గత 2-3 నెలలు 4-5 నెలల నుండి సఫర్లో ఉన్నారు. ఉద్యోగంలో స్ట్రెస్ ఎక్కువ ఉండేటువంటి వారికి జాబ్ చేంజెస్లో జాబ్ ఇవ్వడం కానీ లేదా ఏదైనా వీరికి ఉద్యోగరీత్యా ప్లస్. వృషభ రాశి వారికి తండ్రి తరపు ఆస్తి లావాదేవీలు కానీ తండ్రికి సంబంధించి ఏమైనా హెల్త్ ఇష్యూస్ రావడం కానీ. మిథున రాశి వారు ఆల్రెడీ అష్టమ శని సంబంధించి ఎన్నో ఇబ్బందులు పడ్డారు. వీరు కామెంట్స్ కూడా మనకు చాలా అద్భుతంగా వచ్చినాయి మిథున రాశికి సంబంధించినవి. 21, 22, 23లో చాలా ఇబ్బందులు. ఆ ఇబ్బందులకు ఇప్పుడు కొంత ప్లస్ ఇచ్చి వెళ్తాడు. వడ్డీ రూపకంగా మీకు ప్లస్ ఇచ్చి వెళ్ళేటువంటి పరిస్థితి అంతే. ఇక కర్కాటక రాశి వారికి చూసుకున్నట్టయితే వీరికి గురుడు మొన్న మనకు 2-3 నెలల క్రితము 11వ స్థానానికి రాగానే వీరికి అద్భుతమైనటువంటి లాభాలు జరిగినవి. కానీ కర్కాటక రాశి వారికి వివాహ దృష్ట్యా సంబంధాలు సెట్ అవుతలేవు. ఇప్పుడు సప్తమ దృష్టి చేత కర్కాటక రాశి వారికి సంబంధం సెటిల్ అవ్వడం కానీ, కర్కాటక రాశి వారికి సంబంధించి భార్యాభర్తలలో గొడవలు ఏర్పడేటువంటి సందర్భాలలో సిట్రేట్ చేయడం కానీ కౌన్సిలింగ్తో వెళ్ళిపోతుంది, ఏది కోర్టు కేసు దాకా వెళ్ళకుండా. విన్నారా? సింహరాశి వారికి భార్యాభర్తలలో గొడవలు కానీ, అదేవిధంగా తండ్రి లేని సంబంధం వచ్చేటువంటి పరిస్థితి ఉంది అని చెప్తూ ఉన్నాను కదా. ఇప్పుడు సింహరాశి వారికి శత్రువులు తయారై ఉన్నారు, ఆ శత్రు నాశనం జరిగేటువంటి పరిస్థితి ఉంది. అంతే. ఏడుపు, నలుగురు ఏడుపు సింహరాశి మీద ఉంది, ఈ ఏడుపు అనేటువంటిది ఉండదు. ఓకే. ఇక అటు పిమ్మట కన్యారాశి వారికి ఎవరైతే సంతానానికి సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారో, సంతానానికి సంబంధించి మాకు పిల్లలు కావాలి అనుకుంటున్నారో, కన్యారాశికి సంబంధించినటువంటి పిల్లలు అబ్రాడ్ వెళ్ళాలి అనుకుంటున్నారు. కానీ కన్యారాశి వారే అబ్రాడ్ ప్రయత్నాలలో ఫెయిల్ అవుతూ ఉన్నా ఇప్పుడు కొంత మంచి వాతావరణం ఉంటుంది. కానీ మెడిసిన్ ఎగ్జామ్స్ ఎవరైతే రాసేటువంటి వారు, మెడికల్ ఫీల్డ్లో, ఫార్మా ఫీల్డ్లో ఉండేటువంటి వారికి కొంత మైనస్ వాతావరణం. ఇక అటు పిమ్మట మనకు తులారాశి వారిని చూసుకున్నట్టయితే తులారాశిలో వారి పిల్లలకు కులాంతర వివాహం జరగడం కానీ, లేదా లవ్ బ్రేకప్స్ కానీ, లవ్ రిలేటెడ్ వివాహం జరగడం కానీ, తులారాశికి సంబంధించినటువంటి తండ్రి పిల్లలకు I mean. Okay. ఇక నా vruschika rasi 2021-22లో ఏవైతే మీరు మైనస్ అయినారో ఈ 3 నెలలలో ఇప్పుడు జూన్ 29 నుండి సెప్టెంబర్ 15 వరకు మీ 3 నెలలలో శని భగవానుడు మీకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిపోతాడు. ఇక dhanussu rasi వారికి వీరికి కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణము. dhanussu rasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఒకటే వీరికి ఇబ్బంది ఏంది అంటే మాట జాగ్రత్త. వీరి నోరు వీరికి శత్రువు కనుక ఎంత సైలెన్స్గా ఉంటే అంత రిజల్ట్ వస్తుంది. నాతో మొన్న ఒక ఆమె అనింది, ఏలినాటి శనిలో వారు అపార్ట్మెంట్లో ఉంటారు, 3వ ఫ్లోర్ 4వ ఫ్లోర్, వీళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు. పైనుండి ఎవరో పిల్లలు ఒక 2-3 ఇంత లావు బండలు కిందికి వేశారు. కింద ఆమె నిలబడింది, పక్కన ఇటు ఒక బండ పడింది, అటు పక్కన ఒక బండ పడింది. Just miss. గొడవకు వెళితే ఆడు పిల్లవాడు 5 ఏళ్ళ పిల్లవాడు, కొంచెము వాడికి కొంత మతి స్థిమితం లేక ఇబ్బందికరమైనటువంటి వాడు అని చెప్పారు. ఏం చేస్తాం?
ఏమనలేదు, ఏమనలేదు.
ఇక అతను అప్పుడు అనుకుంది, అచ్చా ఓకే నేను సైలెన్స్గా ఉండాలి. గొడవకు వెళ్ళింది, తర్వాత తను రియలైజ్ అయింది, ఓకే బీ కూల్. అప్పటి నుండి నేను మౌనవ్రతాన్ని పాటిస్తున్నా, అంటే ఎక్కువ మాట్లాడటం లేదు. ఇప్పుడు ఇక్కడ ఉద్రేగానికి గురయ్యేటువంటి సందర్భంలో కూడా మనం సైలెన్స్గా ఉంటే అద్భుతమైనటువంటి యోగకారకుడు అవుతాడు శని భగవానుడు. అట్లా విషయం అది. ఈ ఏలినాడు శనిలో కానీ అర్ధాష్టమ శనిలో కానీ గాంధీ ఒక చెంప మీద కొడితే మరొక చెంప చూపెట్టమన్నాడు అన్నట్టుగా అట్లా ఉండాలి, ఇక తప్పదు సిచ్యువేషన్. వాడు ఒక్కడు కొడితే నేను రెండు కొడతా అనుకుంటే అది వేరే అవుతుంది సినిమా. మకర రాశి వారికి హెల్త్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవి కొంత ఇబ్బందికరంగా ఉండేటువంటి పరిస్థితులు. కుంభరాశి వారికి మనీ లాస్ కావచ్చును, ఏదో ఒక ఆశ టెంప్ట్ అయ్యి మనీ పెట్టడం కానీ ఎవరికైనా డబ్బులు ఇచ్చి లాస్ అవ్వడం కానీ ఈ 3 నెలలలో. ఇక మీనరాశి వారికి చాలా అద్భుతంగా ఉండబోతుంది. నేనరా ఇక్కడ ఏదైతే ద్వాదశ రాశులలో కేవలం మీనరాశికి ఏలినాటి శని ఉంది కదా, ఈ 3 నెలలలో వీళ్ళు టాప్ పొజిషన్కి పోయినా పోవచ్చు. చాలా బాగుంది వీరికి. వ్యాపారం కానీ ఉద్యోగం కానీ అన్నింటా కూడా చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇప్పుడు మనం ఏ విధంగానైతే ఒక ప్రయాణము ఒక వద్ద నుండి మరొక వద్దకు ప్రయాణం చేయాలి అని చెప్పి అనుకునేటువంటి సందర్భంలో ఒక వారం రోజులు అక్కడ ఉండాలి అని అనుకున్నప్పుడు మనకు సంబంధించినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకువెళ్తాం. కొంచెం దూరం పోయిన తర్వాత అయ్యో ఫోన్ ఛార్జర్ మర్చిపోయినామా లేదా ఇంకేదైనా మర్చిపోయినామా అనేటువంటి సందర్భంలో రివర్స్ వచ్చి మళ్ళీ మన వస్తువులు మనం తీసుకుని వెళ్తాం. అదేవిధంగా ఈ యొక్క శనేశ్వరుడు తను వెళ్ళేటువంటి పరిస్థితిలో కొంత మీ మీద జాలి దయ చూపెట్టి రివర్స్ వచ్చి మీకు ఒక గిఫ్ట్ ఇచ్చి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. ఇక్కడ ఇది మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు ధర్మంగా ఉన్నారు, ఎవరికి నేను మోసం చేయకుండా కరెక్ట్గా ఉంటున్నాను అనేటువంటి వారికి మాత్రమే మంచి గిఫ్ట్ అనేది రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిపోతాడు. లేదు అనుకుంటే మాత్రము మైనస్ వాతావరణం ఉంటుంది. ఇది మాత్రం గమనించుకోవాలి. తప్పకుండా ద్వాదశ రాశుల వారు ఒక రావి చెట్టు కింద ప్రతి శనివారము కూడా మీరు ఆవ నూనెతో దీపారాధన చేయడం వలన శనిగ్రహాన్ని ప్రసన్నం చేసుకున్నటువంటి వారు అవుతారు, మంచి ఫలితం ఉంటుంది. కనుక తప్పకుండా అందరూ శనివారం రోజు శనిదేవుని ప్రసన్నం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి.